Hi friends, welcome to Pendem's Kitchen. Pendem's కిచెన్లో ఈరోజు వీడియోలో idli premix పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వర్కింగ్ ఉమెన్స్కి కానీ లేదంటే బ్యాచిలర్స్కి కానీ ఈ premix పౌడర్ ఉంటే చాలా చాలా ఉపయోగపడుతుంది. పప్పు నానపెట్టుకోవడం, అలాగే వాటిని రుబ్బుకోవడం, ఇలాంటివన్నీ కూడా బ్యాచిలర్స్కి కానీ వర్కింగ్ ఉమెన్స్కి కానీ చాలా చాలా కష్టంగా ఉంటుంది కదా. ఇలా ఒక్కసారి idli premix పౌడర్ని చేసి పెట్టుకుంటే చాలు, మనకి బయట అయితే 3 నెలల పాటు, అలాగే ఫ్రిడ్జ్లో అయితే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. చూడండి, ఇడ్లీ ఎంత మెత్తగా స్పాంజీలాగా ఉన్నాయో కదా. ఇందులో మనం వంట సోడా కానీ ఈనో కానీ ఏమి వెయ్యము, అయినా కానీ ఇడ్లీ చాలా మెత్తగా దూదుల్లాగా వస్తాయి. సో ఇక లేట్ చేయకుండా ఈ idli premix పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ idli premix పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3/4 కప్పు మినపగుళ్ళని వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన మనం గ్రైండ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మీరు ఈ మినపగుళ్ళకి బదులుగా మినప్పప్పును కూడా వాడుకోవచ్చు. ఈ మినపగుళ్ళు అస్సలు రంగు మారకూడదు. రంగు మారకుండా జస్ట్ ఒక 4-5 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు వేయించుకోవద్దు. కరెక్ట్గా ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. మనం చేత్తో పట్టుకొని చూస్తే మినపగుళ్ళు బాగా వేడిగా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మినపగుళ్ళు అస్సలు వేడి లేకుండా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మినపగుళ్ళు పూర్తిగా చల్లారక ముందే మీరు గ్రైండ్ చేశారంటే ఇవి పౌడర్ లాగా రాకుండా ముద్ద ముద్దగా గ్రైండ్ అయిపోతాయి అన్నమాట. అందుకని పూర్తిగా చల్లారాకే ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక జల్లెల్లోకి వేసుకొని జల్లించుకోవాలి. మనకి బాగా మెత్తటి మినప్పిండి కావాలన్నమాట. అందుకోసం ఈ విధంగా జల్లించుకోవాలి. పిండిని జల్లించిన తర్వాత కొద్దిగా ఇలా రవ్వలాగా మిగిలిపోతుంది. మరీ ఎక్కువగా రవ్వ వస్తే మీరు మరొకసారి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని మళ్ళీ జల్లించుకున్నారంటే మనకి మెత్తటి మినప్పిండి అనేది వస్తుందన్నమాట. ఇదంతా ప్రాసెస్ కష్టం అనిపిస్తే మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈ మధ్య మినప్పిండి హురుద్దాల్ ఫ్లోర్ అని ప్యాకెట్స్ రూపంలో దొరుకుతుందన్నమాట. ఆ మినప్పిండి అయినా సరే మీరు తీసుకోవచ్చు. ఇలా జల్లించిన మినప్పిండిని కొలుచుకోవాలి. ఇక నేను తీసుకున్న మినపప్పు క్వాంటిటీకి నాకు కరెక్ట్గా 1 కప్పు మినప్పిండి అనేది వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లోకి వేసుకోండి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఒక అరకప్పు నుంచి 3/4 కప్పు వరకు కొద్దిగా మందంగా ఉండే అటుకులను వేసుకొని వీటిని కొద్దిగా లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత మీరు చేత్తో ఒకసారి ఇలా అని చూసారంటే కొద్దిగా మనకి రవ్వలాగా తగలాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న అటుకుల మిశ్రమాన్ని కూడా సేమ్ కప్పుతో కొలుచుకోవాలి. ఇలా కప్పుతో కొలుచుకుంటే మనకి 3/4 కప్పు అటుకుల మిశ్రమం అనేది వచ్చిందనమాట. ఈ అటుకుల పౌడర్ని కూడా ఈ మినప్పిండిలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సేమ్ అదే కప్పుతోటి బాగా సన్నగా ఉన్న ఇడ్లీ రవ్వని ఒక 2 కప్పులు వేసుకోండి. ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. సో కొలతల్ని మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను చూడండి. మనం ఇందులో 1 కప్పు మినప్పిండి, 3/4 కప్పు అటుకుల పౌడర్, అలాగే 2 కప్పుల ఇడ్లీ రవ్వ అండ్ రుచికి సరిపడా ఉప్పు, అంతే. ఇంకేమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా గరిటతో కలుపుకోవడం కన్నా కానీ చేత్తో అయితేనే బాగా కలుస్తుంది అనమాట. అందుకోసం మీ చేత్తోనే ఇలా కొద్దిగా రబ్ చేస్తున్నట్లుగా కలుపుకున్నారంటే మనకంతా కూడా చక్కగా కలిసిపోతుంది. సో మొత్తం అంతా కూడా కలిపిన తర్వాత చూసారా, మనకి idli premix powder రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ idli premix పౌడర్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని బయట పెట్టుకుంటే 3 నెలల పాటు, అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 నెలల పాటు మనం నిల్వ చేసుకోవచ్చు అనమాట. ఇలా స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీని తయారు చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ idli premix పౌడర్తో ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవడానికి మనం తయారు చేసుకున్న idli premix పౌడర్ని ఒక కప్పు తీసుకొని గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు నీళ్లు పోసుకొని ఈ పిండి ఉండలు లేకుండా చక్కగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. గరిటతో అయినా విస్కర్తో అయినా సరే ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు కావాలంటే చేత్తో అయినా సరే కలుపుకోవచ్చు. ఫస్ట్ ఒక కప్పు నీళ్లు పోసుకొని కలుపుకుంటే పిండి ఇలా గట్టిగా ఉంటుందన్నమాట. మినప్పిండి అనేది నీళ్ళని పీల్చుకుంటూ ఉంటుందన్నమాట. అందుకోసం మనకి ఇలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మరొక అరకప్పు నీళ్లు పోసుకొని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవడం వల్ల మనకి పిండిలో గాలి ఏర్పడుతుంది అనమాట. సో అందువల్ల మనకి ఇడ్లీ అనేది మెత్తగా వస్తాయి. సో పిండి అంతా కూడా కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి నార్మల్గా ఇడ్లీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో రెడీగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నాకు 1.5 కప్పులు నీళ్లు పట్టాయి కదా, మీకు కూడా సేమ్ అలానే సరిపోతాయని ఏమీ లేదు. మనకి ఇక్కడ మినప్పిండి క్వాలిటీని బట్టి నీళ్ళు అనేది ఆధారపడి ఉంటాయన్నమాట. మీకు ఇంకొంచెం ఎక్కువ తక్కువ కూడా పట్టవచ్చు. మొత్తానికి ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని కనీసం ఒక 10 నుంచి 12 గంటల సేపు పులయబెట్టుకోవాలి. మీరు రేపు మార్నింగ్ ఇడ్లీ చేసుకోవాలనుకుంటే ఈరోజు ఈవినింగ్ చక్కగా ఈ premix పౌడర్ని కలిపేసి పెట్టుకున్నారంటే మార్నింగ్ అంతా పిండి అంతా చక్కగా పులిసిపోతుంది. అప్పుడు వెంటనే ఇడ్లీని వేసేసుకోవచ్చు అనమాట.
అంటే ఈ idli premix పౌడర్తో చేసిన ఇడ్లీ పిండి అనేది పులవడానికి కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. నెక్స్ట్ డే చూడండి, మనకి పిండి అనేది చక్కగా పులిసింది కదా. మీరు ఒకవేళ పిండిని ఇలా పులయి పెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇడ్లీ చేయాలనుకుంటే ఒక కప్పు idli premix పౌడర్ని అలాగే ఒక కప్పు పెరుగును వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో రెడీ చేసుకున్న తర్వాత అందులోకి చిటికెడు వంట సోడాని కూడా వేసుకొని కలుపుకోండి. అలా కలుపుకున్నారంటే మీరు వెంటనే ఇడ్లీని వేసేసుకోవచ్చు. కానీ ఇలా న్యాచురల్గా పిండిని పులియబెట్టడం వలన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదన్నమాట. మనం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ పిండి క్వాంటిటీకి మనకి ఒక 12 నుంచి 13 వరకు ఇడ్లీ అనేది రెడీ అవుతాయన్నమాట. సో మనకి ఇడ్లీ పిండి రెడీగా ఉంది కదా. ఇప్పుడు ఇడ్లీని ఉడికించుకోవడానికి ఇడ్లీ పాత్రను తీసుకొని అందులోకి ఒక 2 కప్పుల నీళ్ళను పోసుకొని దాని మీద మూత పెట్టేసి ఈ నీళ్ళని హై ఫ్లేమ్లో మరిగించుకోండి. ఈ నీళ్ళు మరుగుతూ ఉంటాయి. ఈలోపు ఇడ్లీ ప్లేట్లను తీసుకొని అందులోకి కొద్దిగా నూనె వేసుకొని ఇడ్లీ ప్లేట్లని నూనెతో కానీ లేదంటే నెయ్యితో కానీ గ్రీస్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఇడ్లీ ఉడికిన తర్వాత ఈజీగా ఊడొస్తాయి అన్నమాట. సో ఇడ్లీ ప్లేట్లని ఇలా గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని నార్మల్గా మనం ఇడ్లీ ఎలా అయితే పెట్టేసుకుంటామో సేమ్ అదే విధంగా పెట్టేసుకోండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన ఇడ్లీ పిండి క్వాంటిటీకి నాకు వచ్చేసి 12 ఇడ్లీ అనేది రెడీ అయ్యాయి అనమాట. సో ఇడ్లీ ప్లేట్లని ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో నీళ్లు పెట్టి మరిగించుకుంటున్నాం కదా, ఆ నీళ్ళలో ఇడ్లీ స్టాండ్ పెట్టేసి మూత పెట్టుకొని వీటిని ఒక్క 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి మీ చేతిని ఒకసారి నీళ్ళతో తడి చేసుకొని చెక్ చేసుకోండి. మీ చేతికి పిండేమీ అతుక్కోవట్లేదు అంటే మనకి ఇడ్లీ అనేది చక్కగా ఉడికిపోయినట్లే. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఇడ్లీ పాత్ర పైన మూత ఉందో చూసారా, దీన్ని పూర్తిగా క్లోజ్ చేయకుండా ఇలా కొద్దిగా ఓపెన్గా ఉండేటట్లుగా క్లోజ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఇడ్లీ అనేది చాలా మెత్తగా రెడీ అవుతాయి అన్నమాట. 2 నిమిషాల తర్వాత ఇడ్లీ పాత్రలో నుంచి ఇడ్లీ స్టాండ్ని తీసుకొచ్చి బయట పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఇలా వదిలేస్తే మనకి ఇడ్లీ అనేది ప్లేట్ నుంచి ఈజీగా వస్తాయన్నమాట. మీరు వెంటనే తీసేస్తే ఇడ్లీ అనేవి ముద్దలాగా వచ్చేస్తాయి. సో అందుకని ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక స్పూన్ని నీళ్ళతో తడి చేసుకొని ఈ ఇడ్లీ ప్లేట్లలో నుంచి ఇడ్లీని నెమ్మదిగా తీసేసుకోండి. ఇడ్లీ చూసారా ఎంత మెత్తగా ఎంత చక్కగా వచ్చిందో. నేను ఇక్కడ ఇడ్లీని తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. మీకు ఇడ్లీ చూస్తేనే అర్థమైపోతుంది కదా లోపల వరకు కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మిగిలిన ప్లేట్లలో నుంచి కూడా ఇడ్లీని తీసుకొని మీకు నచ్చిన చట్నీతో కానీ లేదంటే సాంబార్తో కానీ సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి. మీరు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు కూడా మనం ఇడ్లీని ప్రిపేర్ చేసి పెట్టచ్చు. idli premix పౌడర్తో చేసిన ఇడ్లీ అంటే ఎవ్వరూ నమ్మరు అనమాట, అంత బాగా వస్తాయి. ప్రతిరోజు చట్నీ కోసం టైం వేస్ట్ చేసుకోకుండా ఇలా నేను చూపించబోయే విధంగా premix పౌడర్ని ప్రిపేర్ చేసుకోండి.
జస్ట్ 30 సెకండ్లలోనే మీకు చట్నీ అనేది చక్కగా ఇలా రెడీ అయిపోతుంది. ఇది ఏ బ్రేక్ఫాస్ట్తో తిన్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ చట్నీ premix పౌడర్ని పక్కా మెజర్మెంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీ premix పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ చక్కగా గింజ అనేది లోపల వరకు వేగే వరకు వేయించుకోవాలి. మీరు ఇవి ఎంత చక్కగా వేయించుకుంటారో మీకు చట్నీ అనేది అంత టేస్టీగా వస్తుందన్నమాట. కాబట్టి ఓపికతో కుదిరితే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడు మీకు చట్నీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు హై ఫ్లేమ్లో కనుక ఫ్రై చేసుకున్నారంటే ఇవి తొందరగా బయట రంగు వచ్చేస్తాయి, లోపల గింజ అనేది సరిగా వేగదనమాట. అప్పుడు మీకు చట్నీ టేస్ట్ అనేది అంతగా బాగోదు. అలాగే ఈ చట్నీ పౌడర్ కూడా ఎక్కువ రోజులు నిలవ కూడా ఉండదన్నమాట. అందుకని చక్కగా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, లో ఫ్లేమ్లో ఇలా కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయితే మనకి ఇలా ఈజీగా పొట్టు ఊడొచ్చేస్తుంది అనమాట. అప్పటి వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలని ఒక ప్లేట్లోకి వేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి మీరు ఇందాక ఏ కప్పుతో అయితే పల్లీలను వేసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకోండి. వీటినే కొంతమంది వేయించిన శనగపప్పు అని కూడా అంటారు. వీటిని జస్ట్ ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇవి అసలు రంగు మారకూడదు అనమాట. ఇవి కొద్దిగా ఇలా మనం చేత్తో పట్టుకుంటే వేడిగా ఉంటే సరిపోతుంది అనమాట. అంటే ఇవి కొద్దిగా ఇలా వేడి చేసుకొని మనం గ్రైండ్ చేసుకుంటే చక్కగా పౌడర్ లాగా అవుతాయి అనమాట. అందుకోసమే సో వీటిని జస్ట్ ఇలా కొద్దిగా చేత్తో పట్టుకుంటే వేడిగా అయ్యేంత వరకు ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేసుకొని వీటిని కూడా మనం ఇందాక పల్లీలను వేయించుకొని ప్లేట్లో వేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి వీటిని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒక పావు కప్పు మినపగుళ్ళను వేసుకోండి. మీరు కావాలంటే పొట్టున్న మినపప్పును కూడా వేసుకోవచ్చు. ఏవైనా సరే ఒక పావు కప్పు వేసుకొని వీటిని మాత్రం కేవలం లో ఫ్లేమ్లోనే చక్కగా బంగారు రంగులోకి మారేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది ఆ స్మెల్ కూడా. వీటిని మాడేటట్టుగా మీరు వేయించుకున్నారంటే మాత్రం మీకు చట్నీ అంతా కూడా లైట్గా చేదుగా వచ్చేస్తుంది. కాబట్టి కేవలం లో ఫ్లేమ్లోనే ఇవి కంటిన్యూగా కలుపుకుంటూ ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇలా బంగారు రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని వీటిని కూడా సేమ్ అదే ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వండి. సో ఇవి చల్లారేలోపు సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. మీకు ఒకవేళ ఎండు కొబ్బరి వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక 20 నుంచి 25 వరకు ఎండుమిర్చిని ఇలా సగాలుగా తుంచుకొని వేసుకోండి. ఎండుమిర్చిని డైరెక్ట్గా వేసుకున్నారంటే మీకు లోపల గింజలు అనేవి సరిగా వేగవన్నమాట. అప్పుడు మీకు చట్నీ అనేది అంత టేస్టీగా ఉండదు. కాబట్టి ఇలా సగాలుగా తుంచుకొని వేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా ఒక 20 నుంచి 25 వరకు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కరెక్ట్గా ఒక 20 ఎండుమిర్చిని ఇలా సగాలుగా తుంచుకొని వేసుకున్నాను. మాకు కారం అనేది కరెక్ట్గా సరిపోయింది. వీటిని కూడా లో ఫ్లేమ్లో కొద్దిగా లైట్గా రంగు మారే వరకు వేయించుకోవాలి. సో ఇవి ఇలా కొద్దిగా లైట్గా రంగు మారేటప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఆ చింతపండుని అలా ఉండలాగా వేసేయకుండా ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోండి. ఇలా విడివిడిగా చేసుకున్నారంటే మీకు చింతపండు కూడా ఫ్రై అవుతుంది అనమాట. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చింతపండును కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు కరివేపాకుని శుభ్రంగా కడిగంతా కూడా పోయిన తర్వాత ఆ కరివేపాకుని ఇందులోకి వేసుకోండి. వేసుకొని దీన్ని కూడా కేవలం లో ఫ్లేమ్లోనే కంటిన్యూగా కలుపుకుంటూ ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో కరివేపాకు మనకి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోండి. జీలకర్రని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. జీలకర్రని కూడా వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. జీలకర్రని వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోవద్దు. సో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇందులోకి ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకోండి. ఆ వేడికే మనకి ఈ వెల్లుల్లి రెబ్బలు వేడవుతాయి అన్నమాట, సరిపోతుంది. వీటిని మళ్ళీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. సో మనకి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మీకు కరివేపాకును చూపిస్తున్నాను చూసారా. మనం చేతిలో పట్టుకొని ఇలా అన్నామంటే మనకి చక్కగా ఈజీగా పొడిలాగా అయిపోవాలన్నమాట. ఇంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే మీకు చట్నీ పౌడర్ అనేది పొడి పొడిగా వస్తుంది అనమాట, లేకపోతే ముద్దలాగా వచ్చేస్తుంది. అలాగే మనకి ఇక్కడ వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు అన్నీ కూడా చక్కగా చల్లారిపోయాయి. మీరు కావాలంటే ఈ పల్లీల పైన పొట్టును తీసేసుకోవచ్చు. నేనైతే పొట్టును తీయను అనమాట. ఇదే విధంగా నేను మిక్సీలో వేసుకుంటాను. సో ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయినాయి కదా. ఇప్పుడు మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఫస్ట్ మనం వేయించుకున్న ఎండుమిర్చి, కొబ్బరి, కరివేపాకు, చింతపండు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, ఫస్ట్ వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకున్నాను. మీరు ఒకవేళ ఉప్పు సరిపోకపోతే తర్వాత అయినా చూసుకొని కలుపుకోవచ్చు, కానీ ముందే ఎక్కువగా వేసుకోవద్దు. ఇలా ఉప్పును కూడా వేసుకొని ఫస్ట్ దీన్ని బాగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మీకు ఎంత వీలైతే అంత మెత్తగా ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం వేయించి చల్లారి పెట్టుకున్న వేరుశనగ పప్పు, పుట్నాల పప్పు, అలాగే మినపప్పును వేసుకోండి. ఇవి ఇలా సపరేట్గా కాకుండా ఇవన్నీ ఒకేసారి అంటే ఎండుమిర్చి, ఈ పప్పులు అన్నీ ఒకేసారి కనుక మీరు గ్రైండ్ చేసుకున్నారంటే మీకు చట్నీ పొడి అనేది పొడి పొడిగా రాకుండా ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఫస్ట్ ఎండుమిర్చి మిశ్రమాన్ని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇవన్నీ పప్పులను వేసుకొని వీటిని పల్స్ మోడ్లో ఆన్ ఆఫ్ చేసుకుంటూ పౌడర్ లాగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీని కంటిన్యూగా తిప్పుతూ గ్రైండ్ చేసుకోవద్దు. మీరు కంటిన్యూగా గ్రైండ్ చేసుకున్నారంటే మీకు ఇది పొడిలాగా రాకుండా ఈ పల్లీల్లో నుంచి నూనె వచ్చేసి మీకు ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి జాగ్రత్తగా మిక్సీని ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఇది కొంచెం వేడిగా ఉంటుందన్నమాట. దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని ఈ పౌడర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పౌడర్ పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకోండి. ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు, లేదంటే గాజు సీసా అయినా పర్వాలేదు, దేనిలో అయినా వేసుకోవచ్చు. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని బయట పెట్టుకున్నారంటే మీకు ఒక నెల పాటు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అదే మీరు ఈ డబ్బాని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 3 నెలల పాటు చక్కగా నిల్వ ఉంటుంది. సో ఇలా చట్నీ పౌడర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీ పౌడర్తో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు కావాల్సినంత చట్నీ పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని ఇందులోకి ఈ చట్నీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళను వేసుకుంటూ కలుపుకోండి. వేడి నీళ్ళు అలా ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్ నీళ్ళనే వేసుకోవచ్చు. నార్మల్ నీళ్ళనే వేసుకొని చట్నీ కన్సిస్టెన్సీ మీకు గట్టిగా కావాలంటే గట్టిగా, లేదంటే ఇలా కొద్దిగా పలుచగా కావాలంటే పలుచగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత జస్ట్ మనం దీనికి తాలింపు వేసుకొని కలుపుకుంటే మనకి ఇన్స్టెంట్గా 30 సెకండ్లో చట్నీ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఒకవేళ ఇలా తాలింపు పెట్టుకునే టైం కూడా లేకపోతే మీరు ఈ పౌడర్ అంతటికి కూడా ఒకేసారి తాలింపు పెట్టేసుకొని ఈ తాలింపును కూడా పౌడర్లో కలిపేసుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు మీరు కావాలంటే. అలా చేసుకుంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. అప్పుడు మీరు జస్ట్ కావాల్సినంత పౌడర్ని వేసుకొని కొద్దిగా నీళ్ళని వేసుకొని కలుపుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఇలా చట్నీ పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టారంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా చట్నీ కలిపేసుకుంటారు. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఇలా చట్నీ పౌడర్ని ప్రిపేర్ చేసుకొని నేను ఇక్కడ రాగి దోశతో సర్వ్ చేసుకున్నాను. ఎంత టేస్టీగా ఉందంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం నార్మల్గా రోజు చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది రాగి దోశ. ఇంకా మన ఛానల్లో ఇన్స్టెంట్ నెయ్యి కారం దోశ చేశాను కదా, ఆ దోశలో కూడా సర్వ్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా చట్నీ పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైనా అనుకోకుండా బంధువులు వచ్చినప్పుడు కానీ, లేదంటే మీరు సడన్గా ఊరు వెళ్ళాల్సి వచ్చినప్పుడు కానీ ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇలా మీరు రెడీ చేసి పెట్టారంటే వాళ్ళు కూడా చక్కగా కేవలం 30 సెకండ్లోనే చట్నీని రెడీ చేసేసుకుంటారు.
అలాగే వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి చాలా చాలా ఉపయోగపడుతుంది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.